అమ్మ పెద్ద మనిషి అయిపోయా, తమ్ముడు వాడు మల్లేచడు ఏదైనా జాబ్ చూసుకోరంటే చూసుకోకపోయా, వాడు కూడా దొర దగ్గరనే ఉండే.
ఉమ్. ఏం కదండి, మనం ఉన్నాం కదండి, మనం కష్టపడదామండి.
అమ్మ అమ్మ కూడా
ఆమెకు శాతన అయితలేదు, అత్తమ్మకు శాతన అయితలేదు, మరిది కంటావు తెలియదు ఏము, ఆ, ఇంకా లోకజ్ఞానం తెలియదు, ఏది రాలేదు. మనం కష్టపడదాము.
అమ్మ దొర దగ్గర చాలా రోజుల నుంచి పని చేస్తుంది.
ఎన్ని రోజులు పని చేస్తుంది అత్తమ్మ?
మనం పని చేయబడుతుంది.
రెస్ట్ తీసుకొని, ఆమె రెస్ట్ తీసుకొని మనం చేద్దాం పని. ఎన్ని రోజులు అంటే మనము అక్కడ సిటీలో ఉండి, అక్కడ పట్టణంలో ఉండి జాబులు అవోటి ఇవోటి చూసినాం, మనం అవన్నీ వదిలిపెడదామండి, ఇక్కడ కష్టపడదామండి.
చూడు కవిత, మనము కష్టపడుకుంటూ పోతే ఇంకా వందేళ్ళైనా మనం బాగుపడలేం కవిత. మనం కూడా ఏదైనా తెలివిగా ఏదైనా చేసుకోవాలి కవిత. ఇట్లా వ్యవసాయం అని ఇట్లా దొరల దగ్గర ఈ పారేల లెక్క మనం ఎన్ని రోజులు పని చేస్తాం కవిత?
మన పరిస్థితి బాగాలేదండి, ఏం చేద్దామండి, మనం లేని వాళ్ళం, పేదవాళ్ళము.
ఇప్పుడు అమ్మ కూలి పని చేయబట్టే, తమ్ముడు కూలి పనే చేయబట్టే, మళ్ళీ మన ఇద్దరం చదువుకొని మనం ఇద్దరం కూడా కూలి పని చేయబడుతుంది. సమాజంలో అందరూ ఉన్నోళ్ళు ఉన్నోళ్ళుగానే మారిపోతారు. ఎకరం భూమి ఉన్నోడు వంద ఎకరాలకు ఆసామైండు.
ఏం కాదండి, పని చేసుకొని మనం సుత సంపాదించుకుందాము. ఈ పంటల సుత పైసలు వస్తాయండి, అసలు బాధపడకండి.
చూసినావా దొరకు దొరకు ఎంత మంచి పంట పండుతుంది, ఎంత ఎకరాల భూమి ఉన్నది చూసిరా, అక్కడ దాకా అగో చూసిరా, అక్కడ దాకా ఉన్నది దొరకు, ఇటు ఇక్కడ దాకా ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదంతా ఇగో దొరకు. మనకు ఒక్క ఏంట్లో ఒక గుంట భూమి ఉన్నది మనకు.
ఏం కాదండి, కష్టపడి మనం కొనుక్కుందామండి.
సరే కవిత, అయింది ఏదో అయింది, కానీ మనము ఎట్లానే చేసి మనం కూడా కొంచెం ఏదైనా సంపాదించుకోవాలి కవిత.
ఆ, సరే.
ఇదా ఇగో ఇట్లా ఇగో ఇది వీకురా కవిత, ఇటు నువ్వు ఇటు వీకు, నేను ఇటు పోయి పీకుతా.
ఆ, సరే. ఆ, ఆ, సరే.
ఎందుకంటే నువ్వు ఆడ జారి పడతావు కవిత, పడతావు పడతావు మరి జారి పడతావు.
ఆ.